విశాఖ ఉక్కుని గడిచిన నాలుగు దశాబ్దాల్లో ఎప్పుడు లేనటువంటి విపత్కర పరిస్థితుల్లోకి ఈ యాజమాన్యం నెట్టేసింది. దీనికి ప్రధాన కారణం ప్రభుత్వం, ప్రభుత్వంలో ఉన్న పెద్దలు. విశాఖ ఉక్కు తెలుగు హక్కు అంటూ కొట్లాడి సాధించిన కర్మాగారాన్ని పార్లమెంట్లో బీజేపీ ప్రభుత్వం చెప్పినట్టుగా అమ్మేస్తాం, అమ్మకపోతే మూసేస్తాం అన్నారు. మూసేస్తాం అంటే ఇదేనా అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఎందువల్లంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంటు మూడు బ్లాస్ట్ ఫర్నేస్లు ఉంటే రెండు మూసేసి ఒకటి, ఆ ఒకటి కూడా నాలుగు వేల ఐదు వేల టన్నులు తీస్తూ ఉన్నారు. ఆరు రోలింగ్ మిల్స్ ఉంటే నాలుగు మూసేసి ఒక rolling mill on and off గాను ఓ రోలింగ్ మిల్లు పూర్తిగా నడుపుతూ ఉన్నారు. దేశవ్యాప్తంగా ఐదు ఆరు లక్షల టన్నులు తక్కువ లేకుండా ఇన్వెంటరీ ఉండాల్సినటువంటి ఉక్కు ఈరోజు డెబ్బై వేలకి ఎనభై వేలకు పడిపోయిన పరిస్థితి. అడ్వాన్సులు ఇచ్చినటువంటి వ్యక్తులు కూడా స్టీల్ ఇవ్వడం కోసం తటపటాయిస్తూ ఉన్నారు. ఎందుకు ఈ కారణం, ఎందుకు ఈ పరిస్థితి? స్టీల్ ప్లాంట్ ఉద్యోగులకి ఈరోజు పదకొండో తారీఖు కూడా జీతాలు లేవు. అనే జీతాలు లేకపోయినా ఆరు వందల యాభై కోట్ల రూపాయల మెటీరియల్ గంగవరం పోర్టులో ఉంది. ఆ గంగవరం పోర్టులో ఉన్న మెటీరియల్ తెచ్చుకోవడం కోసం ఏ ప్రయత్నం జరగడం లేదు. కోర్టులు చెప్తున్నా ఆదాని గారు వినరు, ప్రభుత్వం చెప్పదు, చెప్పినా వినరు. ఎంతమందిని కొంటారు, ఎంతమందిని మోసం చేస్తారు? ఈ ఆదాని పోర్టులో రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి పదకొండు పర్సెంట్ షేరు ఉండుంటే ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాం, మీరు ఏదైతే ఆదానికి సరెండర్ చేశారో లెవెన్ పర్సెంట్ షేర్ని వెనక్కి తీసుకుని మీకు డబ్బులు కావాలంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఇవ్వండి అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇదే పద్ధతిలో రాష్ట్ర ప్రభుత్వం గర్భం జిల్లాలో ఉన్నటువంటి గర్భం మ్యాంగనీస్ మైను, అలాగే Kinthada quartz mine, Saripalli sand mine కూడా మూడు మైన్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నడుస్తూ ఉన్నాయి. ఈ మూడు మైన్స్ కూడా రెన్యూల్ చేయలేదు. ఎందుకు చేయరు? రాష్ట్ర ప్రభుత్వం ట్యాక్సులు తీసుకోవడం లేదా? ఈ లక్ష మంది డైరెక్ట్గా ఇండైరెక్ట్గా బతికే ఈ ప్రజలంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం సంబంధం లేదా? ఈ పద్ధతులు నడుస్తూ ఉంటే కేంద్రం ఉన్న ప్రభుత్వం సరిగా రా మెటీరియల్ ఇవ్వకుండా ఇబ్బంది పెడతా ఉంది. ఐరన్ ఓర్ కోసం కూడా కళ్ళు ఎదురు చూసే పరిస్థితి వస్తూ ఉంది. ఖాళీ రైల్వే రేకుల కోసం కూడా అడుక్కోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. బ్యాంకర్లు డబ్బులు ఇవ్వడం లేదు. ఈ తొమ్మిది సంవత్సరాల కాలంలో ప్రైవేటు పారిశ్రామికవేత్తలు పదమూడు లక్షల కోట్లు తీసుకుని బ్యాంకులు ఎగ్గొడితే అడిగే దిక్కులేనటువంటి ప్రభుత్వాలు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనాపాయలతో శుద్ధ కట్టిన పరిస్థితి ఉంది. ఎప్పుడు రూపాయి ఎగ్గొట్టిన పరిస్థితి లేదు. అయినా అప్పు ఇవ్వడం కోసం ఆలోచన చేస్తున్నారు. అంటే అన్ని విధాలా దీన్ని మూసేసి చంపేయాలని చెప్పేసి నిర్ణయం చేసుకుంటా ఉన్నారు. అది కాదు. ఈరోజు స్టీల్ ప్లాంట్కి స్టీల్ సెక్రటరీ గారి నాయకత్వంలో అనేక మంది ఉన్నతాధికారులు వచ్చారు.
అలాగే ఎన్ఎండిసి చైర్మన్ గారు రాబోతూ ఉన్నారు. వీరంతా కూర్చొని విశాఖ ఉక్కుని ముందు తీసుకుపోయేదానికోసం ఆలోచన చేయాలని చెప్పేసి, దానికి ప్రభుత్వం సరైన పద్ధతిలో స్పందించకపోతే ప్రజలు చూస్తూ ఊరుకోరని చెప్పి చెప్తూ, ముందుగా ఐదు వేల కోట్ల రూపాయలు వర్కింగ్ క్యాపిటల్ ఇవ్వాలని చెప్పేసి, రెండోది కొన్నాళ్ల పాటు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ట్యాక్స్ హాలిడే ఇవ్వాలని చెప్పేసి, మూడోది ఐదు వేల కొత్త ఉద్యోగాలు నియమించకపోతే స్టీల్ ప్లాంట్ భవిష్యత్తులో పనిచేయడానికి మనిషే దొరకడు. వీటితో పాటుగా శాశ్వత ప్రాతిపదిక మీద ఈ భూములు అయితే ఏవైతే ఉన్నాయో ఇవన్నీ రాష్ట్రపతి గారి పేరు మీద నుంచి ఆర్ఎన్ఎల్ పేరు మీద మారిస్తే కంపెనీ ద్వారా నెట్వర్త్ మైనస్ పదిహేడు వందల కోట్ల నుంచి ప్లస్ డెబ్బై వేల కోట్లకు వెళ్ళిపోతుంది. డెబ్బై వేల కోట్లకు వెళ్తే బ్యాంకులు వచ్చి క్యూ కడితే మనకు అప్పు ఇవ్వడం కోసం ఇబ్బంది ఉండదు. వీటితో పాటుగా ఒక మెగా మెర్జర్కి తెర తీయాలా. బ్యాంకులన్నీ కలిపి మెర్జర్ చేసినటువంటి ఈ ప్రభుత్వాలు ఈరోజు సెయిలు, ఆర్ఐఎన్ఎల్, ఎన్ఎండిసి అన్ని కలిపి ఒక మెగా మెర్జర్గా తీసుకొచ్చినట్టయితే ఖచ్చితంగా భవిష్యత్తులో స్టీల్ ఇండస్ట్రీకి మంచి రోజులు వస్తాయి. భారతదేశంలో స్టీల్ కూడా చౌకగా దొరుకుతుంది. ఇతర దేశాలతో పోటీ పడి మనం ప్రొడక్టివిటీ పెంచుకోవచ్చు, మార్కెట్ నెట్వర్క్ పెంచుకోవచ్చు అని చెప్పేసి డిమాండ్ చేస్తాము. ఈ విధంగా ఆలోచన చేయడం మానేసి ఈ మొత్తం ప్రభుత్వ రంగాన్ని ఆదానీలకి అంబానీలు దోచిపెట్టాలనుకుంటే మటుకు ప్రజలు చూస్తూ ఊరుకోరని, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఈ పరిస్థితిని నెట్టేసినటువంటి అధికారులు సక్సేనా గారు కూడా ఈరోజు ఇక్కడికి వస్తున్నారని తెలిసింది. ఆయన సలహాలని బ్లాస్ట్ ఫర్నేస్ మూసేశారు. ఇప్పుడు ఆయన సలహాలని దీన్ని ఎక్కడ తీసిపోతారు మేము భయపడతా ఉన్నాం. కాబట్టి సరైన పద్ధతిలో నిర్ణయం చేసి ఆ నిర్ణయాన్ని అమలు చేయాలని చెప్పేసి ఉక్కు కార్మికుల తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.